Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన చెట్టు గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి Seethaphalamchettu. మనకి సీతాఫలం ఏ విధంగా అయితే మన శరీరానికి మేలు చేస్తుందో Seethaphalamchettuaakulu కూడా మనకి ఎంతో ఉపయోగపడతాయి. అయితే ఈ Seethaphalamchettu ఆకుల్లో ఉండే హైడ్రోస్టెనిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది చర్మ సంబంధిత సమస్యలను చాలా త్వరగా తగ్గిస్తుంది. అలాగే ఈ చెట్టు ఆకులకు పసుపును కలిపి మెత్తగా నూరాలి. ఈ మిశ్రమాన్ని చర్మంపై లేపనంగా రాయడం వల్ల ఏమైనా గజ్జి, తామర, దురదలు వంటివి సమస్యలు ఉంటే వెంటనే తగ్గడం జరుగుతుంది. అలాగే ఈ మిశ్రమాన్ని రాయడం వల్ల మన ఒంటికి ఉన్న గాయాలు, పుండ్లు కూడా తగ్గుతూ ఉంటాయి. అలాగే సెగగడ్డలతో బాధపడేవారు ఈ Seethaphalamchettu ఆకులను మెత్తగా నూరి సెగగడ్డలపై ఉంచి కట్టుకట్టాలి. ఇలా చేస్తూ ఉండడం వలన సెగగడ్డల సమస్య నుండి వేగంగా బయటపడవచ్చు. అలాగే ఈ Seethaphalamchettu ఆకులతో కషాయాన్ని చేసుకొని తీసుకోవడం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అలాగే ఈ చెట్టు బెరడుతో కషాయాన్ని చేసుకొని త్రాగడం వలన డయేరియా సమస్య తగ్గుతుంది. అంతేకాకుండా ఈ కషాయాన్ని త్రాగడం వలన జలుబు, దగ్గు వంటి సమస్యల నుండి కూడా ఉపశమనం కలుగుతుంది. అలాగే ఈ Seethaphalamchettu ఆకులను మెత్తగా పేస్ట్గా చేసి దానికి బోరిక్ పౌడర్ను కలిపి మన మంచాలు, కుర్చీల దగ్గర మూలల్లో ఉంచితే దోమల బెడద, అదేవిధంగా నల్లుల బెడద అనేది ఉండదు. అలాగే ఈ సీతాఫలం గింజలను పొడిగా చేసి తలకి రాసుకోవడం వల్ల పేలు సమస్య అనేది తగ్గుతుంది. అయితే ఈ పొడిని ఉపయోగించేటప్పుడు కళ్ళల్లో పడకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా ఈ చెట్టు ఆకులను మరియు ఉమ్మెత్త ఆకులను సమానంగా తీసుకొని మెత్తగా నూరుకొని ఆ మిశ్రమాన్ని పేనుకొరుకుడు సమస్య ఉన్న చోట రాసి నెమ్మదిగా మర్దనా చేయాలి. ఇలా క్రమం తప్పకుండా ఒక 10 రోజులు చేయడం వలన పేనుకొరుకుడు సమస్య అనేది తగ్గడంతో పాటు ఆ భాగంలో తిరిగి కొత్త వెంట్రుకలు కూడా రావడం జరుగుతుంది. అలాగే ఈ ఆకులు సూర్యుడి నుండి వచ్చే అతి నీలలోహిత కిరణాలను బారిన పడకుండా కూడా మన చర్మాన్ని కాపాడుతుంది. అంతేకాకుండా చర్మం అనేది మన చర్మం ముడతలు పడకుండా కూడా ఈ సీతాఫలం ఆకులు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సీతాఫలం ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ మరిగించిన నీటిని త్రాగుతూ ఉంటే చర్మ సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే కాలిన గాయాలు, పుండ్లను కూడా మానేలా చేసేందుకు ఈ సీతాఫలం ఆకులు ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ సీతాఫలం మెగ్నీషియం, సీతాఫలంలో మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని వలన ఈ ఆకులను నీటిలో వేసి మరిగించి త్రాగడం వలన మన శరీరంలోని వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దీనివలన ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ మరియు ఇతర వ్యాధులు అనేవి మన శరీరానికి రాకుండా ఈ Seethaphalamchettu ఆకులు కాపాడుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ఆకులతో తయారు చేసిన నీటిని రోజు త్రాగడం వలన గుండె జబ్బులు అనేవి రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో ఎక్కువగా వచ్చే హార్ట్ అటాక్ వంటివి రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ విధంగా Seethaphalamchettu ఆకులు, బెరడు, గింజలు మానవాళికి ఎంతో ఉపయోగపడతాయని, వీటిని వాడడం వల్ల మనం వివిధ రకాల అనారోగ్య సమస్యలకు దూరం చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.